సమయంలో నేను షడ్రక్ మేషక్ అబేద్నెగో గురించి ఒక మాట నేను తెలియదు చూడండి. ఆ యొక్క నెబుకద్నెజరు 7 అంతలుగా ఆ యొక్క అగ్నిగుండాన్ని రేపు చేస్తాడంట. రేజ్ చేసినప్పుడు అక్కడ ఒక మాట అంటే, అయ్యా ఆ నెబుకద్నెజరు, ఇదిగో నీ విగ్రహానికి మేము మొక్కము పేరు పెట్టి పిలుస్తాం. ఎంత ధైర్యం చూడండి, పరాయి దేశం వచ్చి పేరు పెట్టి రాజును పిలుస్తున్నప్పుడు ఎంత రాజుగారికి ఎంత కోపం, ఇది నిజమా అంటున్నాడు. ఏం షడ్రక్ మేషక్ అబేద్నెగో, ఇదిగో నేను ఆ యొక్క తయారు చేసిన బంగారు విగ్రహానికి మీరు మొక్కట్లేదంటే నిజమా? సైతాన్ గారు చూడు ఎంత కోపం చూడండి. ఆదాము అవ్వలు ఉన్నప్పుడు అవ్వతో కూడా నిజమా, ఆ పండు తింటే మీరు చచ్చిపోతారా నిజంగానా? చూడండి ఎంత అనుమానం, అవిశ్వాసం, అపనమ్మిక సైతాన్లో ఉంటుంది. దేవుళ్ళు ఎప్పుడు కూడా అవిశ్వాసం ఉండదండి. అప్పుడు షడ్రక్ మేషకులు, మా దేవుడు రక్షించినను రక్షింకపోయినను మేము మాత్రము, ఎందుకంటే ఆయన ఈ అగ్నిగుండం నుంచి తప్పించుటకు.
నెబుకద్నెజరు ఇందును గూర్చి నీకు ప్రత్యుత్తరం ఇవ్వవలెనని చింత మాకు లేదు.
నెబుకద్నెజరు ఇందును గూర్చి ప్రత్యుత్తరం ఇవ్వవలసిన చింత మాకు లేదు.
మేము సేవించున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు.
మేము సేవించున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుంచి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు.
మరియు నీ
మరియు నీ వశము పడకుండా ఆయన మమ్మును రక్షించును.
వశమున పడకుండా ఆయన మమ్మును రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, మీ దేవతలను మేము పూజింపమని నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపబడమనియు తెలుసుకొనుము.
ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, మీ దేవతలను మేము పూజింపమనియు నీవు పెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపబడమనియు తెలుసుకో. దేశం చెప్పండి హల్లెలూయా. చూడండి ఎంత విశ్వాసం యవనస్తులకు.
హల్లెలూయా.
ఎక్కడో దేశం, పరాయి దేశం నుండి వచ్చి ఎంత నమ్మిక, మమ్మను రక్షించుటకు ఈ విగ్రహం నుంచి లేకపోతే అగ్నిగుండం నుంచి మమ్మల్ని రక్షించుటకు ఆయన సమర్థుడు. ఈరోజు నువ్వు నమ్మినట్లయితే ప్రియమైన బిడ్డలారా, దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. నిరీక్షణకు ఆధారం లేదు. ఆదాము అవ్వల విషయంలో చూడండి, ఘోరమైనటువంటి విషయం, నమ్మలేదు. మీరు ఆ పండు తినొద్దు అని చెప్పినప్పుడు దాన్ని వెంటనే అవ్వ చూసిందంట. చూసి దాన్ని తన హృదయంలో ఆలోచించుకుంది. తన హృదయంలో నేను కూడా దేవతలైపోతాను అనుకుంది. ఎంత భయంకరమైన విషయం చూడండి. విశ్వాసం అనేది యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఆయన విశ్వాసమున కర్త. ఈరోజు నీలో మనలో విశ్వాసం లేదు, దేవుని దగ్గరికి రా, మోకరించి ప్రార్థన చేయి, దేవుని వాక్యాన్ని చదువు, నీలో విశ్వాసం వస్తుంది. ఆయన చూసినప్పుడు, పరిస్థితులు చూసినప్పుడు, ఈ లోకం ఉన్న పరిస్థితులన్నీ చూసిన అవిశ్వాసం, దానే చెప్తున్న నాకే అనేక సార్లు అపనమ్మిక, అవిశ్వాసాన్ని సాతాను తీసుకొస్తుంటాడు. ఇప్పుడు వెంటనే దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, యేసే పాదాల దగ్గరకు వచ్చాడినప్పుడు, ఆయన వాక్యాన్ని నేను చదివినప్పుడు నాలోనికి విశ్వాసం వస్తుంది.
ఈరోజు తోమా లాంటి వారు చాలామంది, కొన్ని వేల లక్షల మంది విశ్వాసులు మనం ఉన్నాం. దేవుని మందిరానికి వస్తున్నాం, బైబిల్ చదువుతున్నాం, దేవుని ప్రార్థన చేస్తున్నాం, కానీ విశ్వాసాన్ని మనం కట్టుకోలేకపోతున్నాం. నిరీక్షింపబడువాడు, నిరీక్షింపబడు నిజస్వరూపం లేకున్నా నమ్మాలి. ఆదాము అవ్వలు దేవుని మాటను నమ్మలేకపోయారు. మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, ఈ భూమిని అంతా విస్తరింపజేయండి, అన్నిటి మీద మీకు అధికారం ఇచ్చాను అన్నప్పుడు వారు నమ్మలేకపోయారు. ఎంత ఘోరమైన పరిస్థితి చూడండి. ఈరోజు ప్రియమైన సంఘమా, తోమా లాంటి వారు చాలా మన సంఘాలు, మన గృహాల్లో ఇంకా మనం ఉంటున్నాం. కారణం ఏంటంటే మనం దేవుని నిరీక్షణకు ఆధారము లేనప్పుడు నిరీక్షణ కలిగి నమ్మాను. 19వ వచనం, మరియు అతడు విశ్వాసమునందు బలహీనుడు కాక రమారమి నూరేండ్ల వయసు వాడు ఉండి అప్పటికి తన శరీరము మృతతుల్యమైనట్టు శారా గర్భ మృతులైనట్టు ఆలోచించెను గాని అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక.
బలహీనుడు కాక రమారమి 100 ఏండ్ల వయస్సు గలవాడై ఉండి అప్పటికి అవిశ్వాసము వలన దేవుని వాగ్దానమును గూర్చి సందేహింపక.
దేవుని స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుడు మనకు వాగ్దానాలు ఇచ్చాడు. వాగ్దానాలను నమ్మాలి, నువ్వు సందేహించొద్దు. అబ్రహాం అంటున్నాడు, మా శరీరాలన్నీ కృషించిపోయినాయి. ఎస్, ఓకే, కానీ దేవుడు మాకు మాట ఇచ్చాడు, ఆయన మాట సెలవిచ్చాడు. అబ్రహాం అంట ఒక భక్తుడు అంటున్నాడు, సాయంత్రం పిలిచి ఒకరోజు సాయంత్రం యెహోవా దేవుడు అబ్రహామా రా, బయటికి రా అన్నాడంట. ఆ యొక్క ఎడారి ప్రాంతం, ఆ గల్ఫ్ కంట్రీస్ అన్ని కూడా, యెరూషలేం ఆ ప్రాంతం అంతా నేను ఫ్లైట్లో చూసినప్పుడు ఘోరమైన పరిస్థితి, అంత ఎడారి, భయంకరమైన లోయలు, కొండలు, గుట్టలు ఉన్నటువంటి ప్రాంతం అది. ఆ ప్రాంతం అంతా కూడా ఇసుక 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 ఉంటుంది. సాయంత్రము అబ్రహామా బయటికి రా అంటున్నాడు. వచ్చాడు, ఏంటి అయ్యా? ఇదిగో ఈ ఆకాశం వైపు చూడు, ఈ నక్షత్రానికి చేతనైతే దమ్ముంటే నువ్వు ఎన్ని లెక్క పెడతావో నువ్వు లెక్క పెట్టు, నీ సంతానాన్ని నేను అలాగే చేస్తాను. ఇసుకను చూడు, ఆ ఇసుకలో నడుస్తున్నాడు. ఆ ఇసుకతో అంటున్నాడు, ఇదిగో ఇసుకను చూసి నడుస్తున్నావు కదా, ఈ ఇసుక రేణు వలె నీ సంతానాన్ని నేను చేస్తాను అన్నాడు. చూసారు, అప్పుడు అబ్రహాము అది నమ్మెను, అతనికి నీతిగా ఎంచబడెను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.